18th రోజు ధన్‌తేరాస్ సాటర్డే వస్తుంది. ఆ రోజున ఏమి కొనుక్కుంటే ఇంట్లో శుభం జరుగుతుంది? ధన్‌తేరాస్ అంటే ఏంది? ధన్‌తేరాస్ అంటే ధనముతో నిండి వర్ధిల్లు అని చెప్పి అన్ని దిక్కుల నుంచి ధనము రావడానికి ధన్‌తేరాస్ అని చేస్తారు. ఆ ధనము అన్ని విధాలుగా రావాలి అంటే కొన్ని వస్తువులు ఆ రోజు మనం ఇంట్లో ఖచ్చితంగా కొనుక్కొని రావాలి. అప్పుడే ధనలక్ష్మి అనేది, అష్టలక్ష్మి అనేది మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఆ రోజు చీపురు కట్ట, షుగర్, దొడ్డుప్పు ప్యాకెట్, పట్టిక అండ్ పసుపు, ఈ 5 కొనుక్కొని రావాలి. పసుపు అంటే పసుపు కొమ్ములు, పసుపు పొడి కాదు, పసుపు కొమ్ములు ఆ రోజు కొనుక్కు రావాలి. చీపురు కట్ట అనేది లక్ష్మీదేవి, షుగర్ అనేది ఆ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషంతో స్వీట్గా మాట్లాడుతూ హ్యాపీగా ఉండడానికి, సాల్ట్ అనేది దొడ్డుప్పు, అది ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివిటీ వెళ్ళిపోవాలి అండ్ అది గంగామాతతో సమానము. అండ్ పట్టిక అనేది ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోవడానికి, పసుపు కొమ్ములంటే ఎప్పుడు ముత్తైదుగా వర్ధిల్లుతూ ఇంట్లో సుఖ సంతోషాలుగా ఉండడానికి. సో ఈ 5 వస్తువులు ఖచ్చితంగా తీసుకురావాలి. ఇంకొకటి ఏంటంటే అదే రోజు కొంచెం గోధుమ పిండి, ఒక పిడికెడు గోధుమ పిండి, ఒక పిడికెడు కొబ్బరి పొడి, కొబ్బరి పొడి ఉంటుంది కదా మనం కూరలో వేసుకుంటాం, ఆ కొబ్బరి పొడి అండ్ ఒక పిడికెడు షుగర్, ఇవి బాగా కలిపి వీలైతే ఒక 2-3 డ్రాప్స్ నెయ్యి ఉంటే, లేకపోతే లేదు ఉంటే అవి బాగా ఇలా కలుపుకొని నల్ల చీమలు ఎక్కడున్నాయో అక్కడ ఆ వాటికి వేసి వస్తే ఆ రోజు చాలా చాలా శుభం. అంటే లక్ష్మీమాత మీ ఇంట్లోనే వచ్చి నిలువ ఉంటుంది. అన్ని రకాలుగా మీకు సక్సెస్ రావడానికి దారులు ఓపెన్ అవుతాయి, అన్ని విధాలుగా డబ్బులు వస్తాయి. అనుకున్న ప్రతి ఒక్క పనిలో సక్సెస్ అవుతారు, విజయం అవుతారు, డబ్బు మీ ఇంట్లోకి వస్తుంది. అలా చేస్తే లక్ష్మి యొక్క అనుగ్రహము సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఉంటుంది. ప్రతి సంవత్సరం ధన్‌తేరాస్ రోజు ఇలా చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అన్ని విధాలుగా ధనము వస్తుంది. ధన్‌తేరాస్ అంటేనే ధనము రావడానికి, అన్ని రకాలుగా ధనము రావాలి అంటే ధన్‌తేరాస్ చెయ్యాలి. చెయ్యాలి అంటే ఇవన్నీ వస్తువులు ఆ రోజు ఖచ్చితంగా ఇంట్లోకి తీసుకురావాలి. అంటే అమ్మని స్వయంగా మనం ఇంట్లోకి తీసుకొస్తున్నట్టు అన్ని విధాలుగా. సో ఖచ్చితంగా ఇలా చేయండి అండ్ లైఫ్లో సక్సెస్ పొందండి, హ్యాపీగా ఉండండి. నా నుంచి ఎవరైనా పర్సనల్గా జ్యోతిష్యం చెప్పించుకోవాలంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ టచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. జై శ్రీరామ్.